క్రైమ్ కథా చిత్రం. ఆమె నుంచి అతడు పైసా తీసుకోలేదు. ఆమెతో అసలు పరిచయం కూడా లేదు. ఆమె మాత్రం మనుషులను పెట్టి మరీ అతడిని కిడ్నాప్ చేయించింది. ఇస్తే 40 లక్షలైనా ఇవ్వు, లేదంటే తనను పెళ్లైనా చేసుకో అంటూ హెచ్చరించింది. నోరెళ్లబెట్టిన అతడు నేనెందుకు డబ్బివ్వాలి, అయినా ఈ పెళ్లిగోల ఏమిటి అని ప్రశ్నించడంతో కిడ్నాప్ చేయించిన మనుషులతోనే యువకుడిని చితక్కొట్టించింది. ఆ చెర నుంచి ఎలాగోలా బయటపడిన బాధితుడు ఆ యువతి నుంచి తనను కాపాడాలనంటూ పోలీసులను ఆశ్రయించాడు. ఉప్పల్ పరిధిలో ఈ ఘటన వెలుగు చేసుకుంది. మరి తానివ్వని డబ్బు కోసం అతడిని ఆ యువతి ఎందుకు వేధించింది? పెళ్లి చేసుకోవాలంటూ అతడిపై ఎందుకు ఒత్తిడి తెచ్చింది? ఈ అనుమానాలు తీరాలంటే ఓ థ్రిల్లింగ్ సినిమా తరహాలో జరిగిన ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్లాల్సిందే. ఏసీపీ పురుషోత్తం రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం మాదాపూర్ కు చెందిన భోగిరెడ్డి తృష్ణ అక్కడే ఓ డిజిటల్ సంస్థను నిర్వహిస్తుంది. ఈమెకు గతంలోనే పెళ్లైన భర్త నుంచి విడాకులు తీసుకుని దూరంగా ఉంటుంది. మళ్లీ పెళ్లి చేసుకోవాలని matrimony site లో వరుడు కోసం వెతకడం మొదలుపెట్టింది. భారత్ matrimony site లో చైతన్య రెడ్డి పేరుతో ఓ ప్రొఫైల్ ని చూసింది. అయితే అది ఓ fake profile. ఎవరైనా సంప్రదిస్తే మాయ మాటలతో అందిన కాడికి వసూళ్లు చేయాలనే పక్కా పథకంతో ఓ సైబర్ నేరగాడు ఆ ప్రొఫైల్ పెట్టాడు. వరుడి ఫోటోగా ఉప్పలలోని న్యూ భరత్ నగర్ లో నివసిస్తున్న ప్రణవ్ శిష్ట అనే యువకుడి ఫోటోని పెట్టాడు. ఇవేమీ తెలియని తృష్ణకు చైతన్య రెడ్డి పేరుతో ఉన్న ఆ ఫోటో ప్రొఫైల్ నచ్చడంతో చాటింగ్ మొదలుపెట్టింది. చాటింగ్ ద్వారా ఆవలి వైపు వ్యక్తి భావాలు కూడా నచ్చడంతో అతడినే పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇదే మాటను చాటింగ్ లో భాగంగా వ్యక్తీకరిస్తే ఆవలి వైపు నుంచి ఓకే అని మెసేజ్ వచ్చింది. అయితే తాను సైబర్ నేరగాడుతో చాటింగ్ చేస్తున్నానే విషయం తెలియని తృష్ణ లేని చైతన్యారెడ్డితో అనుబంధాన్ని పెంచుకుంది. ఇక్కడే తృష్ణ బలహీనతను గుర్తించిన ఆ సైబర్ నేరగాడు ఆమెకు మాయమాటలు చెప్పి వసూళ్లకు తెరిచాడు. తన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని, లాభాల్లో ఎక్కువ వాటా ఇస్తానని చెప్పడంతో తృష్ణ ఇట్టే నమ్మేసింది. తన ఖాతా నుండి దాదాపు 40 లక్షలకు అతడి ఖాతాకు బదిలీ చేసింది. కొన్నాళ్ల తర్వాత తన డబ్బులు ఇవ్వాలని ఆమె అడిగితే అవలి వైపు నుంచి స్పందన రాలేదు. ఫలితంగా తాను మోసపోయానని తెలుసుకున్న తృష్ణ matrimony లోని ఫోటో సాయంతో ఆ యువకుడి ఎవరనేది తెలుసుకునేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలో ఆ ఫోటో ప్రణవ్ శిష్టాది అని తెలుసుకుంది. అతడి ఫోన్ నంబర్ సంపాదించింది. అతడితో మాట్లాడింది. ఆ ఫోటో తనదేనని, అయితే డబ్బులు తీసుకునింది మాత్రం తాను కాదని ఆమెకు ప్రణవ్ చెప్పాడు. కంగు తిన్న ఆమె తనకు ఎదురైన అనుభవాన్ని పూర్తిగా అతడికి చెప్పింది. వెంటనే ప్రణవ్ సదరు matrimony site పై చర్యలు తీసుకోవాలనంటూ సైబర్ క్రైమ్ ఠాణాలో ఫిర్యాదు చేశాడు. ఇది జరిగాక ప్రణవ్తో తృష్ణ పరిచయం పెంచుకుంది. అతడితో తరచూ మాట్లాడేది. అప్పటికీ ప్రణవ్ ఫోటోను చూసి అనుబంధాన్ని పెంచుకోవడంతో అతడినే పెళ్లి చేసుకోవాలని అనుకోవడంతో ఇదే మాటను ప్రణవ్కు చెప్పింది. ఆమె పెళ్లి ప్రతిపాదనను ప్రణవ్ తిరస్కరించాడు. ఆమెను దూరం పెట్టాడు. ఆమె నంబర్ను బ్లాక్ చేశాడు. ఎలాగైనా ప్రణవ్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్న తృష్ణ అతడిని కిడ్నాప్ చేసేందుకు ప్లాన్ చేసింది. అతడి కార్కు ఓ ట్రాకర్ ని అమర్చి తన కదలికలపై నిఘా పెట్టింది. ప్రణవ్ ను కిడ్నాప్ చేసేందుకు తమ సంస్థలో పనిచేస్తున్న వ్యక్తిని పురమాయించింది. ఇందుకు అతడికి 50,000 ఇచ్చింది. ప్రణవ్ కదలికలపై నిఘా పెట్టిన ఆ వ్యక్తి మరో నలుగురితో కలిసి ఈ నెల 11న ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్న ప్రణవ్ ను అడ్డగించి కిడ్నాప్ చేశారు. మాదాపూర్లో ఉన్న తృష్ణ కార్యాలయానికి తరలించి 5 గంటల పాటు తీవ్రంగా కొట్టారు. చివరికి బాధితుడు ప్రణవ్ తృష్ణ 4 కాల్స్ ను స్పందిస్తానని చెప్పడంతో వదిలేశారు. వెంటనే ఈ ఘటనపై ప్రణవ్ ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాంకేతిక ఆధారాలతో నిందితురాలు తృష్ణను గుర్తించి అరెస్టు చేసి రిమాండ్ కు తరలించారు. తృష్ణ వద్ద నుంచి సెల్ ఫోన్ తో పాటు బాధితుడి కారుకు అమర్చిన ట్రాకర్ ని స్వాధీనం చేసుకున్నారు. కిడ్నాప్ చేసేందుకు తృష్ణకు సహకరించిన నిందితులు పరారీలో ఉన్నారని ఏసీపీ పురుషోత్తం రెడ్డి తెలిపారు.